నమస్తే, welcome to Pallavi Prasthanam. జీవితంలో గెలుపును సాధించాలన్న ఆసక్తి అందరికీ ఉంటుంది, కానీ సాధించాలన్న ఆ శక్తి మాత్రం కొందరికే ఉంటుంది. మన గెలుపు అనేది ఎలా ఉండాలంటే చప్పట్లు కొట్టే చేతులకే అలుపొచ్చేలా ఉండాలి. బుల్లితెర నుండి వెండి తెర వరకు ఛాన్సులు సాధించారు మన రాయచోటి మానస గారు. హరహర వీరమల్లు అలాగే అఖండ 2లో మూవీ షూటింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. అసలు ఆమె సినిమా ప్రస్థానం అనేది ఎలా స్టార్ట్ అయింది అని పూర్తి వివరాలన్నీ ఆమె మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే మానస గారు.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారా? రాయలసీమ ముద్దు బిడ్డ అని చెప్పొచ్చు మిమ్మల్ని. రాయచోటిలో చాలా మంది సెలబ్రిటీస్ అయితే ఇప్పుడు బయటకు వస్తున్నారు, ఒక్కొక్క ఆనిముత్యం బయటికి తీస్తున్నాం పల్లవి ప్రస్థానంలో. మీ ప్రస్థానం అనేది ఎలా స్టార్ట్ అయింది ఒకసారి చెప్తారా?
ఎలా అంటే రీల్స్ వల్ల అండి.
రీల్సా?
నాకు అది టిక్ టాక్ నుంచి చాలా ఇంట్రెస్ట్. సరే ఇంకా అక్కడి నుంచి చేస్తా వస్తా ఉన్నాను. అది టిక్ టాక్ అయిపోయింది నేను స్టార్ట్ చేసేటప్పటికి.
అవును.
తర్వాత Instagram లో రీల్స్ చేస్తా వస్తూ ఉన్నాను. దాంట్లో చూసి నేను పిలిచారనమాట సీరియల్లోకి.
ఓకే, అంటే రీల్స్ వల్ల మీకు ఆఫర్స్ వచ్చేసాయా? Instagram లో ఎంతో మంది రీల్స్ చేస్తూ ఉన్నారు. యాక్టింగ్ స్కిల్స్ అనేది అందరికీ రాదు. మనం రీల్స్ చేసేసుకున్నాము వచ్చేసింది అనేది కాదు.
అవునండి,
మీకు అదేమన్నా ప్లస్ అయిందా రీల్స్ చేయడం వల్ల?
ప్లస్ అయిందండి. నేను మామూలుగా డైలాగ్స్ కావాలి చెయ్యాలి అంటే అందులో చూసే చేస్తాను. దానివల్లే నేను ఇంప్రూవ్ అవ్వడం జరిగిందండి.
ఓకే, అంటే కొంతమంది ఎంజాయ్మెంట్ కోసమో టైం పాస్ కోసమో చేస్తారు, మీరు ప్రాక్టీస్ చేయడానికే రీల్స్ వెతుక్కున్నారు.
చేయడానికి రీల్స్ ఎత్తుక్కున్నానండి.
ఎలా?
అందులో ఎమోషన్స్ వీడియోస్ కానీ సాంగ్స్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి అందులో చూసే నేర్చుకున్నానండి.
మీకు రీల్స్ అనేది అన్ని విధాల ప్లస్ అయింది, దానివల్లే ఫేమ్, నేమ్, ఆఫర్స్, యాక్టింగ్ కూడా దాంట్లోనే నేర్చేసుకున్నారు.
అవునండి, అవునండి, అవునండి. యాక్టింగ్ కూడా అందులోనే అండి.
తెలియని వాళ్ళకి ఇది ఒక టిప్ నేర్పించండి ఎవరన్నా యాక్టింగ్ నేర్చుకోవాలి అనుకుంటే.
అంతే కదండి. మనసు బాగాలేనప్పుడు ఒక సాంగ్స్ చేసుకుంటాము. ఇదేదైనా డైలాగ్ చెప్పాలన్నప్పుడు ఒకటి డైలాగ్ తీసుకుంటాము. అలానే నేర్చుకోవడం జరిగిందండి. ఇంకా నేను ఏ స్కూల్కి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు.
ఓకే, చాలా మంచి టిప్ ఇచ్చారు. మీ Instagram లో రీల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది. అసలు షూట్ ఎవరు, ఎడిటింగ్ ఎవరు?
మా బావ చేస్తానండి, తనే చేస్తానండి.
మరి ఎడిటింగ్ అండి? ఎడిటింగ్, కెమెరా, షూట్ అన్నీ వాళ్ళే. మీరు Instagram లో చాలా రీల్స్ చేస్తూ ఉంటారు. ఏది ట్రెండ్ అయితే వాళ్ళు అదే ఫస్ట్ చేస్తారనమాట. మీ రీల్స్ అన్నీ చూస్తే కూడా కొంచెం ఓల్డ్ సాంగ్స్ ట్రెడిషనల్గా ఉంటుంది, ఎందుకు?
నాకు ఓల్డ్ సాంగ్స్ చాలా ఇష్టం అండి. నెక్స్ట్ సౌందర్య గారు అంటే చాలా ఇష్టం.
ఓకే, సహజ నటి.
బాగా సింపుల్గా ఉంటుంది తన చీర కట్టు కానీ అంతా చాలా బాగుంటుంది. పవిత్ర బంధము, పెళ్లి చేసుకుందాం రా, అవన్నీ చాలా ఇష్టం అండి నాకు. ఆ ఫిలిమ్స్, ఆ సాంగ్స్ కూడా ఎక్కువ అవే తీసుకుంటాను.
ఓకే
తీసుకున్న సాంగ్సే మళ్ళీ కూడా తీసుకుంటాను. రాజా ఫిలిం కానీ చాలా ఇష్టం అండి నాకు.
ఓకే, అంటే సౌందర్య గారు లాగా ఉండాలి.
ఉండాలి, ఆ చీర కట్టు అవన్నీ నాకు మా పెద్దమ్మ ఉండేది, తను అట్లే చెప్పేది, నా సౌందర్య ఎలాగ ఉంటుంది అనేసి చెప్పేవాళ్ళు.
అవునులేండి, మనకి సౌందర్య గారు అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఆ పద్ధతిగా ఒక చీరకట్టు, ఆ బొట్టు, ఆ పూలు.
అవునండి.
ఏ నటనైనా తీసుకోండి, చాలా న్యాచురల్గా ఉంటుంది.
న్యాచురల్గా చాలా బాగుంటాయండి.
ఇప్పుడున్న జనరేషన్ మళ్ళీ ట్రెండ్ అలాగా ఫాలో అవుతున్నారు. ఎందుకంటే మనకు అయిపోయింది, అన్ని ఫ్యాషన్స్ అన్నీ యూస్ చేసేసుకున్నారు. కాస్ట్యూమ్స్ కానివ్వండి, మనకు నచ్చిన వేసేసుకొని మళ్ళీ కూడా ఆ లుక్లో కనపడాలి, యాక్టింగ్ అంటే అలా ఉండాలి అని చెప్పి మళ్ళీ ఆమెని ఫాలో అవుతున్నారు సౌందర్య గారిని.
అవును, అవునండి.
మీరు కూడా కొంచెం ఏమన్నా అలా అంతే అంటే
<laughs> అలానే అలానే ఉండాలని నాకు ఇష్టం అండి.
అన్నారా ఎవరైనా నీ చీరకట్టు బాగుంటుంది అన్నారా?
అన్నారండి. చాలా మంది అన్నారు. మోడల్ డ్రెస్ వేసుకున్నప్పుడు కాజోల్ లాగా ఉంటావు అనేసి అన్నారండి.
ఆ ఐబ్రోస్ చూసానే కనపడతా ఉంది మాకు. అలాగే ఒకసారి మా కెమెరాకి ఆ ఫేస్ టర్న్ ఇచ్చుకోండి ఆ స్మైల్తో. మీ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేస్తారు, సౌందర్య లాగా చీరకట్ట లేకుంటే కాజోల్ లాగా ఐబ్రోసా, అవన్నీ కూడా ఇప్పుడు మీకు కామెంట్లు పడుతుంది అనమాట. మీ ఇన్స్టా పేజ్ ఏంటి చెప్తారా?
మానస బేబీ అండి.
మంచి బేబీ. ఓకే, మీకు బాగా రీచ్ తెచ్చిన వీడియోస్ ఏంటి?
జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఒక సాంగ్ చేశాను. బిట్స్ బిట్స్గా కట్ చేసి చేశాను. అది చాలా రీచ్ అయిందండి.
ఓకే, దానికి మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చింటాయి.
చాలా అండి.
ఏమైనా వచ్చినాయి
మంచిగా ఇచ్చారు, బ్యాడ్గా కూడా ఇచ్చారు, బ్యాడ్ కామెంట్స్ కూడా ఇచ్చారు.
బ్యాడ్ కామెంట్స్ కూడా?
సరే అంటే మామూలే కదండి, కానోళ్ళు ఉంటారు.
నిజమండి, ఈ కాలంలో ఎట్లయిపోయిందంటే ఒక మనిషి ఎదుగుతున్నారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళని ఏమీ చేయలేరు.
అవును,
ఎదురుగా వచ్చి మాట్లాడే దమ్ము ధైర్యం ఎటు ఏమీ లేదు.
ఏముండదు
కాబట్టి ఆ కామెంట్ ఒకటి పెడితే వాళ్ళు బాధపడతారేమో, ఆ బాధలో వాళ్ళు ఇంకొంచెం కృంగిపోతారేమో అని అట్లా అనుకుంటారు.
అనేలాగా.
కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంట్రా అంటే మీరు అనే కొద్దీ అదే వాళ్ళకి బూస్టింగ్ అనమాట. మీరు ఎట్లా బ్యాడ్ కామెంట్ పెడతారో అదే వాళ్ళకి ఒక మంచి పాజిటివ్ వస్తుంది. ఎవరైతే బ్యాడ్ కామెంట్ పెడతారో వాళ్ళ టైం వేస్ట్.
అంతే కదండి,
మనమైతే మన జర్నీ ఆగదు కదా, మన సక్సెస్ అక్కడే ఆగిపోదు కదా ఒక బ్యాడ్ కామెంట్తో.
అంతే కదండి.
మీరు పట్టించుకోరా?
పట్టించుకోనండి, అవన్నీ ఏం పట్టించుకోను, బ్లాక్ చేసేస్తాను. పోతే పోయింది, వాళ్ళు సావు వాళ్ళు వస్తారనే ఉద్దేశం.
అబ్బబ్బా, మంచి మాట, బాగా వినసొంపుగా ఉంది.
అంతే
ఎందుకంటే అలాంటి వాళ్ళకి మనం ఇలాంటి మామూలుగా రెగ్యులర్గా ఇలాంటి పదాలు మనం వాడం. మన ఎదుగుదలను చూసి తొక్కుతారు అన్నప్పుడు మనం ఎందుకు గమ్మున ఉండాలా? ఇలాంటి పదాలు వాడచ్చు, ఏం తప్పులేదు అనిపిస్తుంది.
అంతే కదండి, మనం ఇంకా ఎదిగి చూపించాలా, అదే అండి నాది.
అవును, ఇది మీరు ఒక్కటే కాదండి, చాలా మంది కూడా ఆ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అది నీట్గా ఉంటుంది వీడియో.
ఎక్స్పోజింగ్ ఉండదు, ఏం ఉండదు, మంచిగా పద్ధతిగా వీడియో చేసినా కూడా ఆమె కామెంట్స్ పెడతారు. బ్యాడ్గా చేస్తే ఓకే అబ్బా వల్గర్గా ఉంది ఒక బ్యాడ్ కామెంట్ పెట్టినా కూడా ఇంకా వాళ్ళు మారతారేమో అని అనుకుంటారు కింద మిగతా కామెంట్లు వాళ్ళు కూడా, ఇంకొంచెం డ్రెస్సింగ్ బాగా వేసుకోమా లేకుంటే అనేసి.
అవునండి.
అన్నీ బాగున్నా కూడా ఒక బ్యాడ్ కామెంట్ పెడతారు చూడు, వాళ్ళకి కుళ్ళు కక్ష, ఎదిగిపోతారేమో, బాగా సెలబ్రిటీ అయిపోతారేమో అని ఒక కామెంట్ ఏం అయిపోదు కదా అక్కడ, కానీ వాళ్ళకి తెలియదు పాపము.
అవునండి. అవును. ఖచ్చితంగా అండి. మరి అంతే కదండి.
అవును.
అంతే అండి. వాళ్ళు ఇట్లా చేసినారని చూసినారంటే బ్లాక్ చేసేస్తాను ఇంకంతే. మళ్ళీ ఫేక్ ఐడీలు పెట్టుకొని కూడా వస్తారు, వాళ్ళు చావు వాళ్ళు చేస్తారు అంతే.
<laughs> నిజం. ఎందుకంటే మనం ఒకటి బ్లాక్ చేసినా కూడా ఫేక్ ఐడీలని అదని ఇదని ఒక మనిషిని టార్గెట్ చేసి బాధ పెట్టి ఏం వచ్చేదేమీ లేదు దానివల్ల.
ఫొటోస్ కూడా పెట్టుకోరండి మళ్ళీ వాళ్ళు అందులో. ఫొటోస్ కూడా పెట్టుకోరు, ఫేక్ ఐడీలు పెట్టుకునేసి వేరే వాళ్ళ ఫొటోస్ పెట్టుకునేసి వచ్చి కామెంట్స్ పెట్టేసి మరి
అంత ధైర్యం లేని వాళ్ళు కూడా కామెంట్ పెడతారు. ధైర్యం ఉండేటోళ్ళు మనం వీడియో ముందరకు వస్తాము, ధైర్యం లేని వాళ్ళు ఏంటంటే బ్యాక్ సైడ్.
అంతే ఇట్లా చేస్తారు.
అదే బ్రహ్మానందం గారు ఈ మధ్య ఒక మామూలుగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మన గురించి ఎవరైనా బ్యాడ్గా మాట్లాడుతున్నారంటే వెనకే కదా మాట్లాడుతున్నారు, వెనకే వదిలేద్దాం ఏముంది అంతే.
అంతేగా, వదిలేద్దాం అంతే కదా. అంతే అండి.
అలాంటి పెద్దోళ్ళు ఏదైనా చెప్పినారనుకో కొంచెం హార్ట్ టచ్ అవుతుంది ఆ మాటలో, నిజమే కదా ఈసారి చెప్పినారు అని అనిపిస్తుంది, కొంచెం పాజిటివ్గా మోటివేషనల్గా అనిపిస్తుంది. అవి చూసుకోవాలా, ముందుకు వెళ్ళిపోవాలి.
అంతే కదండి.
ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అంతే కదా.
అంతే అండి.
మీరు బ్లాక్ చేసిన ఎంతమంది ఉండొచ్చు?
ఉండొచ్చండి, ఒక 40-50 నెంబర్స్ దాకా ఉండొచ్చు.
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసుకోవచ్చా?
నాన్న ఆటో డ్రైవర్ అండి మా నాన్న, అమ్మ హౌస్ వైఫే. నాయన రాయచోట్లోనే ఉంటాడు. ఇంకా నాకు ముగ్గురు పిల్లలు.
ముగ్గురా మేడం? జోకా నిజమా?
లేదండి, నిజంగానే.
ముగ్గురు పిల్లలా? ఏం చదువుతూ ఉంటారు?
ఇద్దరు పాపలు, ఒక బాబు. బాబు పాపలకు వచ్చేసి మ్యారేజ్ చేసేసాను.
దేవుడా, నేను నమ్మకనే ఇప్పుడు షాక్లో కూర్చోన్నా నేను.
మీరు నమ్మరేమో, తమ్ముళ్ళకే ఇచ్చి చేశానండి. లేదు, తమ్ముళ్ళకే ఇచ్చి చేశాను.
మీ ఓన్ బ్రదర్స్కేనా?
మా ఓన్ అంటే పెదనాన్న కొడుకు ఒక అబ్బాయి, చిన్నాన్న కొడుకు రాయచోట్లోనే ఉంటాడు. చిన్న అమ్మాయిని చేశాను.
ఏంటో 5th క్లాసో 6th క్లాసో ఏం చదువుతుంటారు మీ పిల్లలు అంటే ఆ మాట చెప్తారనుకుంటే ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయిపోయి చదువులు కూడా అయిపోయినాయి అంటున్నారు. కానీ మీరేమో చిన్న ఏజ్గా కనిపిస్తున్నారు.
చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయిందండి.
ఏ ఏజ్లో అయింటుంది?
మా రాయచోటి వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు కొంచెం మొరట అనమాట. పెద్ద పాప అవుతానే పెళ్లి చేసేయాలా అనే ఉద్దేశం అనమాట వీళ్ళకు.
పాతకాలం పద్ధతిలో.
పాతకాలం పద్ధతి ప్రకారము నాకు 13 years marriage అయిపోయిందండి.
13 years child marriage చేశారు మీకు?
చేశారండి, చేశారు.
ఓకే.
ఇంకా పిల్లలు ముగ్గురు.
బాబు వచ్చేసి మొబైల్ టెక్నీషియను. తను 10th దాకా చదివాడు. ఇంకా చదువు అంత ఇంట్రెస్ట్ లేదనేసి మొబైల్ టెక్నీషియన్ అండి.
వాళ్ళకి నచ్చిన ఫీల్డ్లో వదిలిపెట్టేస్తున్నారు.
వదిలేసానండి. వాడికి ఏది నచ్చుతుందో అదే చేద్దామనే ఉద్దేశంతో చేశాను. వాడికి రీసెంట్గా మ్యారేజ్ అయిందండి, లవ్ మ్యారేజ్.
రీసెంట్గా Love marriage. Okay, మీతో చెప్పారా?
చెప్పాడు. సరే వాడి ఇష్టమే మన ఇష్టం కదా అనే ఉద్దేశంతో చేసుకున్నాను, చేశాను.
యాక్సెప్ట్ చేస్తున్నారు. ప్రతి తల్లిదండ్రులు కూడా ఇలా పిల్లలది అర్థం చేసుకోవాలా, పేరెంట్స్ కూడా పిల్లలు అర్థం చేసుకోవాలి.
అవునండి, అంతే కదండి.
నిజము. అయితే పిల్లలంతా వెల్ సెటిల్డ్ అయిపోయినారు. మీరు ఇప్పుడు మూవీస్లో బిజీ అయిపోయినారు, సీరియల్స్లో బిజీ అయిపోయినారు. అసలు మీకు అసలు ఛాన్స్ ఎలా వచ్చింది?
అవునండి.
ఫస్ట్ ఎవరు మీకు సపోర్ట్ చేశారు బాగా?
సపోర్ట్ అంటే ఎవరు లేరు. పిల్లలే నాకు, నా చిన్న కూతురు ఉంది, నీకు టాలెంట్ ఉందమ్మా చెయ్యి అనేసి టిక్ టాక్లో తనే సపోర్ట్ చేసింది. దాని తర్వాత ఇంకా నేను కొంచెం ఇంట్రెస్ట్ ఉంది నాకు చిన్నప్పటి నుంచే, ఇంకా మూవ్ అయ్యానండి.
ఓకే ఓకే.
ఇంకా పేరెంట్స్ కూడా ఓకే చేశారు, ఇంకా పిల్లలు కూడా ఓకే చేశారు కాదా అనే ఉద్దేశంతో నేను ఇంకా మూవ్ అయ్యాను.
మన పిల్లలే మనకి అబ్జెక్షన్ చెప్పలేదు, వాళ్ళే ఎంకరేజ్ చేశారు, ఇంకా మనకేం కావాలి అంటే.
చేస్తున్నారు మరి, అంతే కదండి.
దాంతో పాటు మీకు చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ అనమాట, మూవీస్లో యాక్ట్ చేయాలి, తెరపైన కనపడాలి అని చెప్పేసి.
అవునండి. అనేసి. అవునండి.
ఓకే, ఫస్ట్ మీరు మూవీనా సీరియల్సా?
మూవీనే చేశానండి స్టార్టింగ్ చేశాను.
స్టార్టింగే మూవీనే చేసేసారు. ఎలా వచ్చింది ఆఫరు?
తమిళ్ ఫిలిము చేశాను. ఇక్కడ తిరుపతిలో ఉంది షూట్ అంటే వెళ్ళాను అనమాట. వెళ్తే ఇంకా వాళ్ళు డిఎస్పికి వైఫ్గా సెలెక్ట్ చేసుకున్నారు. చేశానండి. రాయల చెరువు దగ్గర షూట్ జరిగింది, అక్కడ చేశాను.
ఓకే.
ఆ సినిమా కూడా రిలీజ్ అయింది, హిట్ అయింది కూడా అండి.
హిట్ అయిందా? ఓకే. హీరో హీరోయిన్స్ ఎవరు దాంట్లో?
దీనా అనేసి రజనీకాంత్ లాగే ఉంటాడు తను, సేమ్ గెటప్ అంతా.
ఓకే.
తనకి ఇంట్రెస్ట్ అంట, ఇంకా తనే పేమెంట్ పెట్టుకొని చేసుకున్నాడండి.
ఓకే, ఓన్ ప్రొడ్యూస్ చేసుకున్నాడు.
ఓన్ ప్రొడ్యూస్ చేసుకొని చేసుకున్నాడు. ఇంకా హరిత అనేసి నా ఫ్రెండే అమ్మాయి హీరోయిన్గా చేసింది.
ఓకే.
ఇంకా నేను అందులో డిఎస్పికి వైఫ్గా చేశానండి.
అయితే మీ ఫస్ట్ మూవీ అది అనమాట. హిట్ అవడంతో ఇంకా హ్యాపీనెస్ మీకు.
హ్యాపీ అండి.
మరి సీరియల్స్లో ఎలాగా?
సీరియల్స్లో అంటే ఇంకా హైదరాబాద్ వెళ్ళినాను. అప్పుడు కార్తీక దీపంలోకి వెళ్ళా, కానీ దాన్ని జూనియర్గా పెట్టారనేసి ఫీల్ అయిపోయేసి వచ్చేసాను.
కార్తీక దీపం అంటే చాలా మందికి ఒక ఎమోషన్, ఎందుకంటే ఆ సీరియల్ వచ్చిందనుకో పిల్లలు అసలు వంట ఏం పట్టించుకోరు, ఆ సీరియల్ అయిపోయినాకనే మీకు అన్నీ అని చెప్తారు.
అవును, పట్టించుకోరండి. అవును అవును.
దాని మీ
అయితే వెళ్ళాను, జూనియర్గా తీసుకున్నారనేసి అబ్బా వద్దనేసి గమ్మున వచ్చేసాను మళ్ళీ. మళ్ళీ తర్వాత అర్ధాంగి సీరియల్లో డాక్టర్గా అన్నారనేసి జమ్నీలో వస్తుంది హరిత గారితో, సరే అనేసి ముందుకెళ్ళానండి.
కార్తీక దీపం అనేది చాలా సూపర్ డూపర్ హిట్ అయిన సీరియల్. అసలు రిగ్రెట్ ఫీల్ అయ్యారా, అయ్యా ఛాన్స్ ఎందుకు పోగొట్టుకున్నానని ఫీల్ అయ్యారా?
ఫీల్ అయ్యాను, కానీ జూనియర్గా తీసుకున్నారని ఫీల్ అయ్యానండి ఎక్కువ.
తర్వాత ఏదో ఒకటి కనిపించింటే బాగుండు సీరియల్.
కనిపించింటే బాగుండనేసి ఫీల్ అయ్యాను. సరే పోనీలే అనేసి ఇంకా ఇందులో వచ్చాయి కదా అనే ఉద్దేశంతో డాక్టర్గా చేశాను.
ఓకే.
జగదాత్రిలో కూడా చేశానండి, అది జీ తెలుగు.
జీ తెలుగు.
దాని తర్వాత అందులో కూడా డాక్టర్గానే చేశాను.
దాంట్లో ఏం క్యారెక్టర్?
సరే అన్ని డాక్టర్ వస్తున్నాయి కదా, లెంత్ రోల్ కావాలి అనేసి కామ్గా ఉంటే ఇంకా రూల్స్ రంజన్లో పిలిచారు.
డాక్టర్
కో డైరెక్టర్ ఉన్నాడు, సునీల్ చక్రవర్తి అనేసి నా ఫ్రెండ్, తను ద్వారా నాకు ఈయన పరిచయం అనమాట, కో డైరెక్టరు రంగనాథ్ సార్ అని.
ఓకే.
ఆ సారు ద్వారా నేను ఈ ఆఫీసర్గా రూల్స్ రంజన్లో చేశాను, మన ఊరు అబ్బాయి కదా అనే ఉద్దేశంతో.
హీరో నేమ్ గట్టిగా వినపడాలి.
కిరణ్ అబ్బవరం, మనూరు అబ్బాయి.
అబ్బాయి మనూర్ అబ్బాయి కిరణ్ అబ్బవరం గారిని ఎన్నిసార్లు మీట్ అయింటారు?
నేను 2 టైమ్ మీట్ అయ్యానండి.
2 టైమ్.
ఒకసారి షూట్లో, ఈ మధ్యలో రాయచోటుకు వచ్చినాడు కదా, అప్పుడు మీట్ అయ్యాను.
అంటే రీసెంట్ కా మూవీతోనా లేకుంటే ఇంకేంటి?
కా మూవీతో నేను.
కా మూవీతో. ఓకే, ఎలా ఉండింది రిసీవింగ్ అంతా?
బాగుందండి.
బాగుండింది. మీరు మాది తినాలి మీది తినాలి అన్నట్టు మాది రాయచోటి మీది రాయచోటే.
మీది రాయచోటి.
రాయచోటి అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది మీకేంటి?
రాయచోటి అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది బిర్యానీ అండి, రాజధాని బిర్యానీ. రాజధాని హోటల్లో చాలా బాగుంటుంది, అది గుర్తొస్తుందండి, చాలా బాగుంటుంది అందులో.
రాయచోటి రాజధాని హోటల్ మీకు ఫేవరెట్ బిర్యానీ నాది?
అవునండి.
ఆల్ టైమ్ ఫేవరెట్ రాజధాని బిర్యానీ. ఇంకా ఇంకా ఫేవరెట్ నాకు కూడా.
అవునా,
ఖచ్చితంగా మటన్ బిర్యానీ ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇప్పుడు బిజీ షెడ్యూల్డ్ కదా, రాయచోటిని మిస్ అవుతున్నాము అన్న ఫీల్ ఏమైనా వస్తుంటుందా?
వస్తుందండి, ఉండు ఊరు కదా, ఫీల్ వస్తుందండి.
వస్తుంది.
వస్తుంది.
కార్తీక దీపం సీరియల్ వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారు?
ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారు, డబ్బింగ్ ఉంటే బాగుంటుంది అన్నారు. కానీ జూనియర్గా పెట్టే కుందికి, జూనియర్ అంటే గుంపులో గోవిందలాగా తోసేశారు, అది నచ్చలేదు నాకు.
అంటే జూనియర్ అంటే ఏ విధంగా జూనియర్? ఓహో, మీకు అది నచ్చలేదు అన్నమాట.
గుంపులో గోవిందలాగా తోసేసే ముందుకి అబ్బా వద్దు అనేసి ఉద్దేశంతో వచ్చేసాను. దాని తర్వాత ఇంకా ఫిలిం అవి అన్నీ వచ్చే కొందికి మళ్ళీ ఇంట్రెస్ట్ కలిగింది. ఇప్పుడు సీరియల్స్లో చేయాలనే ఇంట్రెస్ట్ ఉంది చెప్పాను, వాళ్ళు కూడా ఓకే చేశారు. నెక్స్ట్ నిన్ననే కాల్ వచ్చింది, అఖండ 2లో బాలయ్య గారు మూవీలో సెలెక్ట్ అయినానండి.
ఓకే, అవునా, కంగ్రాచులేషన్స్ మన బాలకృష్ణ గారు.
Thank you.
జై బాలయ్య. ఇంకా వేసుకోండి, ఇంకా ఫ్యాన్స్ కి పండగే పండగ. ఇంకా రాయచోటి నుంచి అఖండ 2 మూవీ షూటింగ్కి వెళ్తున్నారు. గ్రేట్.
అవునండి, హైదరాబాద్ వెళ్ళాలండి.
అది ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమైనా ఆఫర్స్ వచ్చాయి? ఇంకా పెద్ద పెద్ద ఆఫర్స్
నెక్స్ట్ ఏం లేదు, హరిహర వీరమల్లు చేశాను, పవన్
చేశారా?
కళ్యాణ్ మూవీలో.
ఉండండి, కొంచెం షాక్లో ఉన్న, తేరుకోనండి నన్ను. ఇందాకే పుష్ప 2 ఫేమ్ సింగర్ది మొన్న రీసెంట్గా చేశాను. ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఉన్నాయి. హరహర వీరమల్లు అంటే ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా వెయిటింగ్, రోజులు ఎప్పుడెప్పుడు గడుస్తాయా అని ఉండదు.
అవునండి.
మీకు ఇంకా ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలని ఉంది?
మదర్ రోల్ అయినా కూడా చేస్తానని ఒప్పుకున్నానండి.
రియల్ లైఫ్లో మదర్ కాబట్టి ఏదైనా నాకు పర్లేదు.
ఏదైనా నాకు పర్లేదు, ఇదే అక్క చెల్లి, హీరోయిన్కి చెల్లి అక్క అలాగేం లేదు, మదర్గా అయినా నేను చేస్తాను, హీరోకి హీరోయిన్కి ఇలా చెప్పాను, చేస్తాను కూడా.
ఓకే, మరి సీరియల్లో మేడం?
సీరియల్స్ కూడా అంతే అండి, సీరియల్స్లో కూడా మదర్ రోల్ ఇచ్చినా కూడా చేస్తానని చెప్పాను. ప్రస్తుతానికైతే సీరియల్లో ఇప్పటికైతే లేదు, వెళ్ళాలి.
అవునులేండి, ఇక్కడ పెద్ద పెద్ద మూవీస్ రన్ అవుతుంది.
మూవీస్ డేట్ చేస్తే మళ్ళీ సీరియల్స్లో కష్టం అండి.
అంటే మీ దగ్గర కూడా డేట్స్ రాయించేసుకుంటారా?
రాయించుకుంటానండి.
అంటే అక్కడ రూల్స్ ఎలా ఉంటుంది మాకు తెలుసుకోవచ్చా?
రూల్స్ అంటే సీరియల్స్లో ఎలాగంటే ఇయర్కు ఇన్ని ఇయర్స్ అనేసి రాసుకునేస్తారు. ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి పోలేం, మూవీస్లోకి పోలేం.
అవునా? నిజమా?
అవును.
అంటే సీరియల్స్లో కూడా ఇలాంటి కండిషన్స్ ఉంటాయా? అంటే చిన్న క్యారెక్టర్ కూడా అన్ని రాసేసుకుంటారా?
ఉన్నాయండి. రాసేసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉండాలి, వాళ్ళు చెప్పినప్పుడు షూట్కి వెళ్ళాల్సిందే.
బిగినింగ్ ఎవరైనా మూవీస్ కానీ లేకుంటే సీరియల్స్ కానీ వెళ్ళాలనుకుంటే మీరు వాళ్ళకి ఏం సలహా ఇస్తారు?
స్టార్టింగ్లో వెళ్ళే వాళ్ళక నేను చెప్తానండి, రిస్క్ అయితే ఉంటుందని చెప్తాను.
అవునా?
అవును.
నిజమా? మీరు ఫేస్ చేసినట్టున్నారు.
అంతే కదా. ఇప్పుడు నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుసు. ఇంట్లో ఫ్యామిలీ, పిల్లలను అంతా కొంచెం ఎవరైనా మనకి ఇంట్లో ఉండే వాళ్ళు ఉంటే మనం మూవ్ అవ్వచ్చు. ఎవరు లేరు అని అంటే టెన్షన్ ఉంటుంది మనకి పిల్లలతో, మూవ్ అవ్వలేమన్నమాట.
ఓకే.
అక్కడ వాళ్ళు డైలాగ్స్ చెప్పినప్పుడు మైండ్ అంతా మనకి ఇంటి దగ్గరే ఉంటుంది, పిల్లలు ఏం చేస్తున్నారు, తిన్నారో లేదో అనే ఉద్దేశం. నాకేందంటే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినారు కాబట్టి వాళ్ళకి మ్యారేజెస్ కూడా చేసేసాను కాబట్టి నాకు ఇబ్బంది లేదండి.
<laughs> ఓకే. అండ్ మీ ఫ్యామిలీలో ఎవరైనా బ్యాక్గ్రౌండ్ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నాడండి, మా అన్న ఉన్నాడు. తను హైదరాబాద్లో ఉంటాడు. ఒక ఫిలిం కూడా తీసాడండి, చాలా లాస్ వచ్చేసింది తనకి.
ఓకే.
లాస్ వచ్చేసింది. ఇప్పుడు కామ్గానే ఉన్నాడండి.
ఓకే. అంటే మీ అన్న ఒక్కరే, అంటే ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వెళ్ళింది మీరు ఒక్కరే అన్నమాట.
ఒకరే. నేను ఒకదాన్నే అండి.
గ్రేట్ అండి, మీరు నిజంగా చెప్తాను, ఒక చిన్న రీలే మీ లైఫ్ అనేది చేంజ్ చేసేసింది కంప్లీట్గా.
అవునండి, అవును,
రీల్స్ ఏంది ఎప్పుడు చూసినా పిచ్చిదానిలాగా రీల్స్ చేసుకుంటుంది, అదే నీ లైఫ్ మార్చేసిందని కొంతమందికి తెలియదు.
మా చేసిందండి, తెలియదు. అవునండి,
ఇప్పుడు అంటారా ఎవరైనా అప్పుడు రీల్స్ ఎందుకు అంటే, చూడు ఈ రీలే నన్ను ఇప్పుడు సినిమా వరకు తీసుకెళ్ళిందని అన్నారా?
తీసుకెళ్ళింది అంటానండి, ఖచ్చితంగా అంటాను.
అన్న సందర్భం ఏమైనా వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది. మెయిన్ నా చిన్న పాప, ఆమె ఎంకరేజ్మెంట్తోనే నేను ముందుకెళ్ళాను.
చిన్న పాప గురించి ఎక్కువగా చెప్తున్నారు, అమ్మాయి నేమ్ ఏంటి?
మౌనిక అండి, రాయచోట్లోనే ఉంటుంది.
మౌనిక. మీ మమ్మీని చాలా ఎంకరేజ్ చేసి హరహర వీరమల్లు, అఖండ 2 ఇలా బ్యాక్ టు బ్యాక్ మూవీ షూటింగ్కి వెళ్తున్నారు. హ్యాపీనే కదా మౌనిక మీరు ఇప్పుడు?
అవునండి, నా చిన్న పాపే అండి ఎంకరేజ్మెంట్.
ఎంకరేజ్ చేస్తుంది బాగా.
ఇప్పుడు ముగ్గురు పిల్లలు మా మమ్మీకి టాలెంట్ ఉంది, తను వెళ్ళాలి, నువ్వు ఇక్కడే ఉండకూడదు, నువ్వు వెళ్ళాలి, నువ్వు హైదరాబాద్లోనే ఫ్యామిలీ కూడా ఉండేట్టుగా అంటే ఉండు అని చెప్తే, లేదు పిల్లల్ని వదిలి ఉండలేం కదా అనే ఉద్దేశంతో, బాబుకు మ్యారేజ్ అయింది కదా అనే ఉద్దేశంతో వచ్చి వెళ్తూ ఉంటానని అప్ అండ్ డౌన్ చేస్తానండి.
అవునా? ఓకే. మామూలుగా పెద్దలు పిల్లల్ని ఎక్కువగా వాళ్ళ మెంటాలిటీని అర్థం చేసుకునే తల్లిదండ్రులు చూస్తున్నాను. పిల్లలే వాళ్ళ తల్లిదండ్రులకి నచ్చినట్టు ఈ పిల్లలు బాగా చేస్తున్నారు మీకోసం.
బాగా సపోర్ట్ అండి నా పిల్లలు మటుకు నాకు.
నువ్వు చెయ్యి, మీ వెనక నేను ఉండా అనేసి.
అంతే, ఎవరిది నువ్వు పట్టించుకోవద్దు, నువ్వు చెయ్యి, నీకు టాలెంట్ ఉంది, నీకు ఇంట్రెస్ట్ కూడా కదా, నువ్వు చెయ్యి అనేసి అంటారండి.
ఓకే, అవమానం ఫేస్ చేసిన సందర్భాలు చేశారు.
అదే కార్తీక దీపంలో చేశాను.
అది మీకు మీరు వద్దనుకున్న క్యారెక్టర్ అది.
అంటే వాళ్ళు కార్తీక దీపంలో నాకు చెప్పి తీసుకెళ్ళింది ఒకటి, ఆడ నన్ను జూనియర్గా పెట్టేసింది ఒకటి.
అది ఎక్కువ బాధ అనిపించింది.
చాలా బాధ అనిపించింది.
మీరు అదొక్కటి ఫేస్ చేశారు, అంతకుమించి ఇంకేం ఏమి లేదు.
అంతకు మించి ఏం లేదండి.
అంత నార్మల్గా హ్యాపీగా ఏదో ఒక ట్రిప్కి వెళ్ళినట్టు షూట్కి వెళ్ళడం రావడం.
లేదు, హ్యాపీగానే రావడం అంతే.
చాలా సెలబ్రిటీస్ని అడిగిన క్వశ్చనే ఇది, ఎలా బ్యాలెన్స్ చేస్తారు ఏంటి అని చెప్పి. నేను అలా అడగను, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా అడుగుతాను. మీకు మూవీస్ ఇంపార్టెంటా లేకుండా ఉంటే ఈ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం ఇంపార్టెంటా?
నేనైతే ఇప్పుడు మూవీకే ఇస్తానండి, ఎందుకంటే పిల్లల్ని అంతా సెటిల్ చేసేస్తాను కాబట్టి మూవీకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాను.
ఓకే, మూవీకే అయితే మూవీస్లో ఫస్ట్ ప్రిఫరెన్స్, ఎందుకంటే అది అందరికీ దొరికే ఛాన్స్ కాదు కాబట్టి, ఒక్కసారి వచ్చే అవకాశం కాబట్టి, ఏ అవకాశమైనా లైఫ్లో ఒక్కసారే వస్తుంది, దాన్ని గుర్తించి దాన్ని గట్టిగా పట్టుకోవాలి మనం.
అవును,
ఇలాంటి చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ హీరో కాకుండా రేపు మనకి ఎటు వస్తూనే ఉంటుంది.
అంతే కదా,
మీకు లైఫ్లో బాగా సపోర్ట్ చేసింది మీ పిల్లలు కాకుండా ఎవరు?
పిల్లలు కాకుండా ఎవరు పేరెంట్సే అండి.
పేరెంట్స్ ఫస్ట్ నుంచి కూడా నువ్వు చెయ్యమ్మా, నీ వెనక మేమున్నాం, ఏం కాదు, నువ్వు వెళ్ళిపో అనేసి.
అనేసి పేరెంట్సే అండి.
మీ ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత?
ఫస్ట్ పర్ డేకి 3000 అండి.
హ్యాపీనా?
చాలా హ్యాపీ అండి. దానికన్నా ముందు నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి దానికే చాలా హ్యాపీ అండి.
ఓకే, మీ క్యారెక్టర్ తగ్గట్టు.
క్యారెక్టర్ తగ్గట్టు ఇచ్చారు కాబట్టి అమౌంట్ చూసుకోలేదు. నాకు అమౌంట్ రాకపోయినా పర్వాలేదు, నాకు క్యారెక్టర్ వచ్చిందనే హ్యాపీనెస్ ఎక్కువ
అప్పుడు మీరు యాక్టర్ అయినాను అని ఒక ప్రౌడ్ ఫీల్ అనేది ఉంటుంది అనమాట.
ఉంటుంది కదండి.
మీ ప్రస్థానం అంతా కూడా చెప్పారు, ఎలా స్టార్ట్ అయింది ఏంటి అనేది. ఇప్పుడు ఆడియన్స్కి ఏమైనా మెసేజ్ చేయాలనుకుంటున్నారా?
ఏం లేదండి, అదృష్టాన్ని నమ్ముకోవద్దండి, టాలెంట్ని నమ్ముకోండి, అంతవరకే చెప్తానండి నేను.
బా, చాలా మంచి మాట చెప్పారు. నిజం అండి, అదృష్టాన్ని నమ్ముకుంటే వస్తుందేమో వస్తుందేమో ఆ లక్ అనేది అలాగే వెయిట్ చేస్తారు. అదే టాలెంట్ని నమ్ముకుంటే ఇలాగే సెలబ్రిటీస్ అయిపోవచ్చు.
అంతే కదండి, అంతే కదండి.
చాలా ఒక సింగిల్ వర్డ్లో చాలా బాగా చెప్పారండి. Thank you, thank you so much.
Thank you so much అండి.
ఈ వీడియో డైరెక్టర్స్, సీరియల్ డైరెక్టర్ కావచ్చు, లేకుంటే మూవీ డైరెక్టర్ కావచ్చు, ఇక్కడ ఉన్నారు కదా, మోడర్న్ అత్త క్యారెక్టర్ కూడా సెట్ అవుతుంది. ఎందుకంటే నేను ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా నా టాలెంట్ నిరూపించుకుంటాను, నాకు క్యారెక్టర్ ఇస్తే చాలు అని అయితే అంటున్నారు. ఈమె నా సహజ నటనని ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఎందుకంటే ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో బ్యాక్గ్రౌండ్ ఉంటేనో లేకుంటే మనీ ఉంటేనే అక్కడికి వెళ్ళొచ్చు అని అనుకుంటుంటారు. కానీ ఈమె రీల్స్ ద్వారా ఒక సెలబ్రిటీ అయ్యారంటే ఎవరైనా నమ్ముతారా? ఈమె చేసే రీల్స్లోనే ఆమె నటన ఏంటి అనేది తెలుసుకొని ఈమెకి ఆఫర్స్ వచ్చాయి. హరహర వీరమల్లులో కూడా ఈమెకి ఛాన్స్ వచ్చింది. ఇంకా రీసెంట్గా అఖండ 2 మూవీలో కూడా ఈమెకైతే సెలెక్ట్ కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎవరినైతే ఎంకరేజ్మెంట్ చేయాలి అంటే వాళ్ళు ఏ స్టేజ్కైనా వెళ్తారనమాట. ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అనేది ఎవ్వరు ఎవరికి చేయకూడదు. ఎందుకంటే ఈ రోజు ఈ మనిషి ఇక్కడ ఉండేటోళ్ళు రేపు ఏ స్టేజ్కైనా వెళ్ళొచ్చు. దీనికి నిదర్శన చాలా చాలా మంది ఉన్నారు. మనం అనుకున్నామా ఈమె రీల్స్ ద్వారా ఇంత పెద్ద మూవీస్ అయితే వస్తుంది ఆఫర్స్ అని? చెప్పలేం, ఎవరి టైం ఎప్పుడు ఎలా మారుతుందో ఏమో. అదే కాకుండా ఈమె అయితే చెప్తున్నారు, దయచేసి అదృష్టాన్ని అయితే ఎవ్వరూ నమ్ముకోకండి, మీ టాలెంట్ని మాత్రమే నమ్ముకోండి. టాలెంట్ని నమ్ముకుంటేనే మీ లైఫ్లో ఎన్నో స్టెప్స్ వేస్తారు. ఆటోమేటిక్గా మీ టాలెంట్ అనేది ఉంటే అదృష్టం కూడా మీకు ఆటోమేటిక్గా కలిసి వస్తుందని కూడా చెప్తున్నారు.